క్షమించే హృదయం ఉండాలి.
ఓకే, సరే, మంచిదమ్మా. మీ ఆన్సర్కు దేవునికి వందనాలు. ప్రేమించబడ్డోళ్ళు గొప్పోళ్ళ, ప్రేమించేటోళ్ళు గొప్పోళ్ళ?
ప్రేమించిన వాళ్ళే గొప్ప.
ప్రేమించబడడం గొప్ప.
అవునా అయ్యగారు, ప్రేమించబడడమే గొప్ప.
Okay, very good.
క్షమించి ప్రేమించడమే గొప్ప పాస్టర్ గారు.
Okay okay, right. రండి, పరిశుద్ధ గ్రంథానికి రండి. సామెతల గ్రంథము ఒక మాట ధ్యానం చేసుకుందాం. కొన్ని విషయాలు నా అనుకున్నంత వినబడుతుందమ్మా? నా వాయిస్ అందరికి వినబడుతుందా తల్లి? నా వాయిస్ అందరికి వినబడుతుంది కదా?
వినిపిస్తున్నాయి.
వినబడుతుంది.
సంధ్య, ఇది ఫోన్కు డిస్ప్లే వలిపోయిందమ్మా? కెమెరా వలిపోయిందా? ఉందా మంచిగా? సంధ్య, సంధ్య అమ్మ, ఫోన్ ఏమన్నా రిపేర్ ఉందమ్మా ఫోను?
అవును పాస్టర్ గారు, కరెక్ట్ వినబడలేదు.
ఆహా, ఫోను ఏమన్నా వీడియో ఆన్ చేయలేవు, ఏమన్నా ప్రాబ్లం ఉందా? నీ ముఖానికి ఏమైనా ప్రాబ్లం ఉందా? ఫోన్కి ఏమైనా ప్రాబ్లం ఉందా అంటున్నా.
ఇక్కడ ఉన్న పర్సన్స్ తో ప్రాబ్లం పాస్టర్ గారు.
ఓకే, రైట్, మంచిది. చూడండి, వాక్యంలో 10వ అధ్యాయము సామెతలు 12వ వచనం చదువుదాం. అంకిత మొగులుగుండ్ల అంకిత,
అయ్యగారు,
మేము మిమ్మల్ని చూడాలని ఎంతో తృష్ణలో ఆశలు ఉన్నాం. మరి మేము చేసిన తప్పిదం ఏందో మాకు తలదాచుకోవడానికి, మీరు చేసిన తప్పిదం ఏందో మాకు చేసిన తప్పిదం మాకు బయట పెడితే మేము సరి చేసుకుంటాం.
అట్లేం లేదు అయ్యగారు, నేను దావత్లు ఉన్నా, అందుకనే వీడియో ఆన్ చేసుకోలే అయ్యగారు.
దావత్ అనేది మాకు తెలవాలిగా మరి. Okay, very good. దావతులు విధంగా జూమ్లోకి వచ్చినామంటే నేను దేవుడు దీవించును గాక. మంచిది. సరే, చదువునాను సామెతలు.
ప్రేమ కలహమును రేపును, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
పరిశుద్ధుడి ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. కృపగల దేవ, మహిమగల మా కన్న తండ్రి, చదవబడిన వాక్యముతో నాతో మాతో అందరితో మాట్లాడు. యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. పగ కలహమును రేపును అని రాయబడింది వాక్యం. ప్రేమ దోషములన్నింటినీ కప్పుతుందంట. జాగ్రత్తగా ఆలోచన చేయండి నాన్న. ఎవరి మీద నువ్వు పగ పెట్టుకున్నావు అనుకో, ఎవరి మీద నువ్వు పగ పెట్టుకుంటే ఆ పగ దినదినం ఎక్కువైతుంది కానీ తక్కువైతే కాదండి. దినదినం ఎక్కువైపోతుంది.
అవును పాస్టర్ గారు,
ఆ పగకున్న ప్రతీకారం ఏంటంటే అది దినదినం ఎక్కువనైతే కానీ తక్కువది, అది తక్కువ కాదు. అంటే ఇంకా కలహము లేపుతుంది అది. ఇంకా నచ్చని వ్యక్తి నీ ముంగటికి వస్తే అతడు ఎంత మంచి పని చేసినా నువ్వు నచ్చవు ఆయనకి. ఎందుకంటే నీ మీద పగుంది ఆయనకు, ద్వేషం ఉంది ఆయనకు.
భరత్ గాడు వచ్చిండు.
కాబట్టి పగ కలహమును రేపును. అదే ప్రేమ ఉందనుకో, ప్రేమ అనేక దోషములను కప్పిపడేస్తుంది. ఇప్పుడు క్రైస్తవులకు ప్రేమ ఉండాలా, కలహం ఉండాలనా? ప్రేమ ఉండాలి అంటాం కానీ ఉండదు.
ప్రేమ ఉండాలి.
ఉండాలి అంటాము కానీ ఉండదు మన దగ్గర, అది ఉండదు. ఎందుకు ఉండదు అంటే ప్రేమ హృదయంలో పుట్టాలి అంటే యోహాను సువార్తలో ఏముంటుందంటే ఆ ప్రేమమయుడు నీ హృదయంలో ఉండాలి ఫస్ట్. ప్రేమనుకు పునాది వేసిన వాడు అనగా యేసు ప్రభు మన హృదయంలో ఉండాలి. ఉంటేనే ప్రేమ పుడుతుంది, లేకపోతే ప్రేమ పుట్టదండి, లేకపోతే ప్రేమ పుట్టదు. ప్రేమ నీ హృదయంలో పుట్టాలంటే ప్రేమకు పునాది వేసిన ఆ దేవాది దేవుడు నీ హృదయంలో ఉండాలి. ఎందుకంటే మొదట ఆయనే మనల్ని ప్రేమించను అని ఉంటుంది వాక్యం. ఆ ప్రేమకు స్వరూపుడైన ప్రేమ స్వరూపైన దేవాది దేవుడు నీ నా హృదయంలో ఉంటేనే నువ్వు ప్రేమను పంచగలవు, పాపాలను కప్పుకోగలవు. లేదు అంటే నువ్వన్నీ ఇష్టానుసారంగా మాట్లాడతావు, ఎవరు పడితే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడతావు, ఎవరితో అంటే వాళ్ళతో ఇష్టానుసారంగా చెప్తావు. తర్వాత వచ్చే విపత్తు, తను వచ్చే ఆ కీడు నీకు ఏం సంబంధం లేకుండా మాట్లాడతావు. కాబట్టి ప్రేమ గురించి ఒక 2-3 మాటలు మీకు చెప్తాను, మీరు శ్రద్ధగా చూడండి. పగ కలహమును రేపుతుంది. ఎవరి మీద పగ పెట్టుకోదండి, ఎవరి మీద పగ పెట్టుకోవద్దు. ప్రేమనంట దోషములన్నింటినీ కప్పిపడేస్తుందంట. కాబట్టి ప్రేమనే గొప్పది. కాబట్టి ఒక 2-3 విషయాలు ముందుకు తీసుకొస్తాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. ప్రేమకున్న లక్షణాలు ఇరువదాకా కొంతమంది తల్లులు చెప్పారు కదా, కొన్ని కొన్ని చెప్పారు, దేవునికి స్తోత్రం, తప్పేం కాదు, వాళ్ళకు వచ్చిన ఆలోచన ప్రకారం కొన్ని చెప్పారు. ఇప్పుడు నేనేం చేస్తానంటే కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. ప్రేమకున్న ఆ లక్షణం ఏందో మనం ఒకసారి, ప్రేమకు ఉన్న ఆ థాట్ ఏందో ఒకసారి మనం చూద్దాం. మీ పరిశుద్ధ గ్రంథంలో మీరు శ్రద్ధగా ఒక వాక్యాన్ని తెరవగలరా? మీరు 1 పేతురు 4:8 ఒక్క మాట అక్కడ చూడండి. చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేద్దాం. 1 పేతురు నాన్న, 1 పేతురు తీసిరా నాన్న?
ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మికటమైన ప్రేమ గలవారై ఉండుడి.
స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండాలంట? ప్రేమ కలిగి ఉండాలంట.
ప్రేమ గలవారు.
ప్రేమకున్న ఒక 7-8 లక్షణాలు చెప్తా, టక్క టక్క వినండి. ఇవి ఎక్కడుంటాయంటే 1 కొరింథీ 13వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు చూసుకున్న తర్వాత, ఓకేనా? ఒకవేళ ఉంటే తెరిచి బైబిల్ రెడీ పెట్టుకోండి. అక్కడ ఒక 5 నిమిషాలు దాన్ని చదివి వినిపించి ప్రేమకున్న ఒక నిర్వచనం ఏందో అక్కడ రాయబడి ఉంటుంది, ఓకేనా? మీరు కొన్ని విషయాలు చెప్పారు, సంధ్య ఒకటి చెప్పింది, అండాలమ్మ ఒకటి చెప్పింది, ఇంకోరు ఇంకోరు చెప్పారు. ఓకే, దేవునికి స్తోత్రం. మీరు చెప్పింది రైట్గా, నేను రాంగ్ అనట్లేదు. దేవునికి స్తోత్రం. ప్రేమ అనగా ఏమిటి అని మనం ఒక టైటిల్ తీసుకుంటే 1 కొరింథీ 13వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు చదువుతున్నాను. మీకు ఒక్కొక్క నిర్వచనం నేను చూపిస్తాను, మీరు శ్రద్ధగా బైబిల్ ముంగట పెట్టుకొని చూడండి. ప్రేమ దీర్ఘకాలము సహించును. ఎవరి హృదయంలో ప్రేమ ఉంటుందో ఎంతైనా వాళ్ళు భరిస్తారు. సంసారం అంటావా, దెబ్బలంటావా, ఇంకా వ్యతిరేకత అంటావా, నీ గురించి ఇష్టానుసారం చెడుగా ప్రచారం చేస్తున్నారా, ఏది నీ చెవున వినబడినా ఎంత కష్టమైనా నీలో ప్రేమ ఉంటే నువ్వు భరిస్తావు, సహిస్తావు. ఎప్పటిదాకంటే దీర్ఘకాలము ఇస్తావు. యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి నీ కొరకు నా కొరకు కొడాలను ఓర్చుకున్నాడు, దెబ్బలను సహించుకున్నాడు, ఉమ్మిని సహించుకున్నాడు, సిలువను మోసాడు. ఎంతగా భరించున్నాడంటే అది నిన్ను నన్ను ప్రేమించుండు కాబట్టే ఆయన సహించడానికి ఇష్టపడ్డాడు. అదే మన మీద ప్రేమ లేకపోతే ఆయన ఏ నాటికి చేసేవాడు కాడేమో. ఎందుకు ప్రభు ఇంతగా ప్రేమించంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాక తన అద్వితీయ కుమారుని ఈ భూమి మీదకి పంచాడు. ఎందుకు? పాపులమైన మన కొరకు పరిశుద్ధుడిగా దిగి వచ్చిన దేవుడు. ఈ దేని బట్టి అంటే ప్రేమను బట్టి దిగి వచ్చున్నాడు ఆయన. అందుకే మొదటిగా ప్రేమ దీర్ఘకాలము సహిస్తుందంట, సహిస్తుంది అది. కొందరు అంటే చూడు, ఏం ఓపిక, ఏం ప్రేమనమ్మా నీకైతే, ఎంత తిట్టినా ఎంత కొట్టినా అంటావు, ఇంకా ప్రేమిస్తే బిడ్డలు బిడ్డలు అంటావు, భర్త భర్త అంటావు, నా వాళ్ళు నా వాళ్ళు అంటావు. అది సహించే మంచి మనసు.
ఓకేనా? ఇది మొదటి లక్షణం. రెండోది, ప్రేమ దయ చూపించును. ఏం చూపిస్తుందంట? దయ. దయగల హృదయుడవు నా స్వామి అని పాట ఉంటుంది ఒకటి. దయ చూపించాలి, ప్రతి వారి మీద మనము దయను చూపెట్టాలి. ఎస్తేరమ్మను చూసినప్పుడంట అనేకులకు దయ పుట్టిందంట, రాజుకు దయ పుట్టిందంట. నువ్వు ఇరుగు పొరుగు వారిని చూసినప్పుడు నీలో వారి మీద పగ, ద్వేషము, కోపము కాదండి, ఒక దయ నీలో ఆరంభించబడాలి. నీలో దయ ఆరంభించబడాలి. ఇది ప్రేమకున్న రెండవ లక్షణం. ఇది మొదటి లక్షణమేమో దీర్ఘశాంతము సహిస్తుంది ప్రేమ. రెండోది ప్రేమ దయ చూపించును అని వాక్యం ఉన్నది. తర్వాత మూడోది ప్రేమ మచ్చరపడదు, మచ్చరపడదు. మీకు ఇవన్నీ కొరింథీ 13:4-7 వరకు ఉంటే చూసుకున్న తర్వాత మచ్చరపడదు ఇది. తర్వాత మనం నాలుగోదిగా చూసుకుంటే ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించదు ప్రేమ, తనకు నచ్చినట్టు ఉండదు. ప్రేమ అంటే ప్రేమించిన మనిషి కొరకు ఆ మనిషి ఎట్లా చెప్తే అట్లా నటిస్తుంది అది. చూడండి, ప్రేమకున్న గొప్పతనం చాలా ఉన్నాయండి. ప్రేమ ఉప్పొంగదు, పొల్రిపోదు, అది ఎప్పుడు ఉప్పొంగదంట ప్రేమ. ప్రేమ ఎప్పుడు ఉప్పొంగదంట. తర్వాత అమర్యాదగా నడవదు అది. మర్యాదగా మాట్లాడతారు ప్రేమ కలిగిన వాళ్ళు, ప్రేమగా పలకరిస్తారు. ఎంత బాధ ఉన్నా దుఃఖం అవతలోడు ఇష్టానుసారంగా మాట్లాడినా ప్రేమ కలిగిన వ్యక్తులు మాత్రము మంచిగానే మాట్లాడతారు, ప్రేమగానే మాట్లాడతారు. వందనాలు బ్రదర్, సిస్టర్, బాగున్నారా, తిన్నారా? ఎంత ఇష్టం లేకపోయినా వాళ్ళకు నచ్చకపోయినా వీళ్ళు మాత్రం ప్రేమగానే ఉంటారండి. ఎందుకంటే అమర్యాదగా నడవదు ప్రేమ. కొందరైతే లెక్క గిడంగా చేయరండి. కొందరు ఇంటికి వచ్చిన పాస్టర్ లెక్క చేయరు, ఫోన్ చేసినా చూసుకుని ఫోన్ లేపరు. అంటే ప్రేమ లేక, నీకు ప్రేమ లేక, మర్యాద లేక, గౌరవం లేక, విలువ లేక అయినంటే సేవకుడే అంటావా, నీ భర్తే అంటావా, నీ చుట్టాలంటావా, నీ బంధువులే అంటావా, నీ ఎవరన్నా కానండి, ప్రేమ ఉంటే అది వేరుంటుందండి. కానీ ప్రేమించిన బడిన వ్యక్తి గొప్పలు అన్నారు కదా, దేవునికి స్తోత్రం, నేను కాదంటలేను. కానీ ప్రేమింపబడాలి అంటే ప్రేమించేటోడు ఎంత ఓర్పు కలిగిన ఉండాలి తెలుసా? ఎంత మంచి వ్యక్తి అయి ఉండాలి తెలుసా? నీ ముఖానికి నా ముఖానికి ఎవడండి మనం ప్రేమిస్తాడు?
మీరు చెప్పిన ఆన్సర్ వెరీ గుడ్, నేను కాదంట్లా, మీరు రైట్గానే చెప్పారు, నేను తప్పటట్లా. కానీ నువ్వు ప్రేమించబడాలి అంటే ప్రేమించే వ్యక్తి ఎంత గుణవంతుడై ఉండాలా, ఎంత ఓర్పు కలిగిన వాడు ఉండాలా, ఎంత దీన మనసు కలిగిన వాడు ఉండాలా. ఒకసారి ఆలోచించు. యేసు ప్రభు మనల్ని ప్రేమించాడండి, మనం ప్రేమించాడు, మనం గొప్పలుగా ఫీల్ అవుతున్నాం, ఓకే పరలా, గొప్పలమే మనము. కానీ ప్రేమింపబడిన వ్యక్తి కొద్దీ ప్రేమించిన చూడు, ఆయన గొప్పోడు. ఓ పనికి రాని వ్యక్తిని ప్రేమించాడు చూడు, అది మంచితనం అండి. కొందరు మంచోళ్ళనే ప్రేమిస్తారు, అందంగా ఉన్నోళ్ళనే ప్రేమిస్తారు, డబ్బున్నోనే ప్రేమిస్తారు, అవసరం ఉంటేనే ప్రేమిస్తారు. కానీ పనికి రాని గనుక ప్రేమించిన మంచి ప్రేమికుడు ఆయన. స్తోత్రం చెప్పుదాం. మంచి పనికిరాని ప్రేమించాడు ఆయన.
హల్లెలూయా.
పనికిరాని ప్రేమించాడండి. ఓ తాగుబోతుని ప్రేమించాడు, దొంగని ప్రేమించాడు, ఓ వ్యభిచారిని ప్రేమించాడు ఆయన. అసలు జీవితంలో వీడికి పనికి రాడు అని ఊరంతా వెలివేసి, ఊర్లో వీడు తాగి వీడు మారడు అని ఒక ముద్ర వేసినా కానీ వాణ్ణి ప్రేమించాడు ఆయన. ఎంత గొప్పడైనా. ఈరోజు అలా మనం ప్రేమించాలా, మనం ప్రేమించాలి అట్లా. మీరు అన్నది వాస్తవమే, ప్రేమింపబడ్డ వ్యక్తి మంచోడే, నేను కాదంట్లా. కానీ ప్రేమించాలి అంటే ఒక పాపిని ప్రేమించాలా, దొంగని ప్రేమించాలా? మన నుంచి అయితే అంటవా? మనకు నచ్చిన మనం ప్రేమించుకుంటూ పోతాం. బైబిల్లో ఏమంటే తెలుసా? చూడండి ఒకసారి మాట, మత్తయి సువార్త ఏమంటే చూడండి ఒకసారి మాట చూడండి. మత్తయి సువార్త చూడండి ఒకసారి, మత్తయి సువార్త, మత్తయి సువార్త 5వ అధ్యాయము 46 వచనం చదవండి ఎవరైనా. నేను తీసినా మీకు త్వరగా తెలిసి చదవండి నాన్న. చదవగలరా? చదవాలి.
మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును?
స్తోత్రం రేపు ఒకసారి.
సుముఖ హల్లెలూయా.
ఏందంట? మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమిస్తే నీకేం ప్రయోజనం అంటుండ్రు.
హల్లెలూయా. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల.
నేను చెప్తున్నా, వాక్యం చెప్తుంది. నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తే, బూడిది బూడిద దాచుకుంటే బూడిద రాలే. మరి పాపలను ఎవరు ప్రేమించాలా? దొంగలను ఎవరు ప్రేమించాలా? వ్యభిచారులను ఎవరు ప్రేమించాలా? వాళ్ళని ప్రేమించడానికి కాదు నిన్ను పుట్టించిండు దేవుడు. డబ్బును డబ్బును ప్రేమించబట్టే, అందంగునోడు అందంగునోడు ప్రేమించబట్టే, కులమోడు కులపోని ప్రేమించబట్టే, మరి వీళ్ళందరినీ ఎవరు ప్రేమించాలా? యేసుప్రభు నీలో ఉన్న ఆత్మ నీకు నచ్చిన ప్రేమించి నీకు పెట్టిండా? వెలివేయబడిన వారిని, కులంలో రానియని వారిని, ఇక నాకు మరణమే శరణమన్న వానికి నీ ప్రేమను, యేసు ప్రేమను చూపించడానికి నీలో ప్రేమను పెట్టాడు ఆయన. నిన్ను ప్రేమించిన ప్రేమిస్తే నీకేం ప్రతిఫలం, నీకేం లాభం అన్నాడు ఆయన. దొంగను ప్రేమించు, నిన్ను ఇష్టపడని వాడిని కనుక ప్రేమించు. నువ్వు ఏంద్రా నేను ఇంతగాని కసురుకుంటే, ఇంతగానో మిమ్మల్ని ఇబ్బంది పెడితే ప్రేమ ప్రేమ అంటాడు, యేసయ్య ప్రేమ గొప్పదంటాడు, నువ్వంటే ఇష్టం అంటాడు, ఇదేంద్రా నాయన నాకు ఇష్టమే లేదన్నా కానీ ఏదో ఒక రోజు ప్రేమ ఉంటుంది. యేసుప్రభు అలాగే ప్రేమించాడు. చూడు మన అరచేతిలో చెక్కి ఉన్నాను అన్నాడు ఆయన. అంత గొప్ప దేవుడు ఆయన. ప్రేమించాలి, ప్రేమించబడాలి. ఎంత గుండెలు ఉండాలి తెలుసా, ఎంత గడుసు ఉండాలి తెలుసా. నచ్చినని ప్రేమించడం పెద్ద సమస్య కాదండి, నచ్చనని ప్రేమించడం పెద్ద సమస్య. యేసుప్రభు ఎక్కువగా ఆయన వచ్చింది ఎవరిని ప్రేమించడానికి? నీతిమంతులను పిలవరాలేదు, పాపులను, దొంగలను, వ్యభిచారులను, నశించిపోతున్న వారిని నేను వెతికి రక్షించి ప్రేమించి పరమునకు తీసుకుపోవడానికి వచ్చినాను ఆయన. మనల్ని గల ప్రేమించాలి. చివరిగా ప్రేమకున్న లక్షణం ఏంటంటే ప్రయోజకరణమును విచారించుకోదు. అంటే ప్రేమిస్తే స్వార్థపు అంటే ఏదైనా లాభం అపేక్షించదు ప్రేమ, బదులు ఆశించకూడదు. దేవుని ప్రేమ బదులు ఆశించదు. అగాపే ప్రేమ అంటే బదులు ఆశించండి. నేను ప్రేమిస్తున్నా, నన్ను ప్రేమించాలి, నీ ఇంటికి వస్తున్నా మటన్ పెట్టి, నువ్వు నా ఇంటికి వచ్చి మటన్ పెట్టాలి, రూల్ ఏం లేదు. ప్రేమను పంచుకుంటూ వెళ్ళిపో. అదుటోడు ప్రేమిస్తుండా లేదా మ్యాటర్ కాదండి, నీ ప్రేమను పంచుకుంటూ వెళ్ళిపోతున్నా అంతే నువ్వు. ఇక బైబిల్లో ఉంటుంది ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ. ఏది గొప్పదంట? ఇందులో ఉంటుంది కదా, 13లో ఉంటుంది కదా. ఏది గొప్పదంటమ్మా? ప్రేమనా, నిరీక్షణ, విశ్వాసమా? ఈ మూడు.
ప్రేమ, విశ్వాసం.
ప్రేమ, విశ్వాసమా? రెండెట్టే వేస్తాయమ్మా.
ప్రేమ ఫస్ట్ ప్రేమే కదా, విశ్వాసం.
ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ అని ఉంటుంది బైబిల్లో. ఇదే 13వ కొరింథీలో. ఈ మూడిటిలో ఏది గొప్పదంటే ప్రేమనే గొప్పది ఉంటుంది వాక్యం. అందుకే ప్రయోజనమునకు విచారించదు, ఏది లాభంతో ప్రేమించదు, ప్రేమినగలను. తర్వాత ఇక్కడ త్వరగా కోపపడదంట ప్రేమ, త్వరగా కోపపడదు. ఇది ప్రేమ కలిగిన ఓర్పు ఉంటుంది, సహనం ఉంటుంది, దీన మనసు ఉంటుంది, నవ్వు ఉంటుంది ముఖంలో. అప్పుడే ఓ అని అప్పుడే చిగమోచిన రాదు, పోదు. అది ఎట్లుంటుంది అంటే ప్రేమ అది త్వరగా కోపపడదంట, త్వరగా కోపపడదంట.
తర్వాత ప్రేమ అపకారమునకు మనసులో ఉంచుకొనదంట. చేసిన కీడు మనసులో పెట్టుకోదంట ప్రేమ ఎప్పుడు. అప్పుడు అది చేసి, అప్పుడు ఆ మాట అనే, ఇప్పుడు ఈ మాట అనే, అదే తలంచుకొని బాధపడదు, బాధ పెట్టదంట ప్రేమ. ప్రేమ కలిగిన వాళ్ళు అపకారమును మనసులో ఉంచుకోదంట అది ప్రేమ కలిగిన వారు. దుర్నీతి విషయమై సంతోషపడదు. తర్వాత అన్నిటినీ తాళును, మళ్ళా అన్నిటినీ నమ్మును. ప్రేమగల అందరినీ నమ్ముతారండి, మోసపోతారు పాపం, బాధపడతారు. మళ్ళా అన్నిటికీ నిరీక్షించును, తర్వాత అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలము ఉండును. చివరిగా మీరు ఒక మాట చదవాల్సిన మాట ఏంటంటే 1 కొరింథీ 13:3 చదవండి, ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే త్వర త్వరగా చెప్పేసినా మీకు అన్నీ తెలుసు, ఇక్కడ వాక్యాలు ఉన్నాయి కదా, చూసుకున్నాను. ఒకసారి 1 కొరింథీ 13:3 చదువు నాన్న.
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను, ప్రేమ లేని వాడైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
ఏమర్థమైంది అక్కడ?
బీదల కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం ఏం చేసినా వ్యర్థమే.
ప్రేమ లేకుండా బీదలకు బట్టలు పంచినా, ఆస్తులు పంచినా, నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, మనసులో ప్రేమ లేకుండా నువ్వు చేస్తే నాకేమన్నా ప్రయోజనమా అంటున్నాడు దేవుడు.
వ్యర్థమే.
నువ్వు అందుకే వాక్యం ఉంటుంది సామెతలో, పగవానింట ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమ కలిగిన ఇంట ఏం తినాలంట? ఏం తింటే మేలంట? ఆకుకూరలు తిన్న మేలంట.
ఆకుకూర.
పగవానింట ఎద్దు మాంసము గిన్నెలు గిన్నెలు తిన బదులు ప్రేమ కలిగిన ఉంట ఇంత చల్లడి డికాషన్ తాగిన చాలండి మన భాషలో. వాడు తినుము తాగుము అంటాడే కానీ అది హృదయం నుంచి వచ్చిన మాట కాదు, దానికి లెక్కలేసుకుంటున్నట్టు వాడు. కానీ ప్రేమ కలిగినాడు ఇంకొక ముద్దుడు తిన్నాన్న, ఒక బొక్క వేసుకున్నాయన మంచిగా లేదా కూర తినయ్యా తినయ్యా అని బతిలాడుతుంటారు. కానీ ఉన్నాడు వేస్తుంటాడు కానీ వెయ్యడు, కానీ ఏనా బ్రదర్ ఏనా ఏనా అంటాడు, ఇట్లా అంటాడు వాడు, వేయడు మళ్ళీ ఆయన అంటాడు వేయడు వాడు. వాడు ప్రధానికి ఏమో వేస్తే ఎక్కడ పోతా అనుకుంటాడు. చూడు ప్రేమ ఉన్నాడేమో అన్న కొంచెం పెట్టుకున్నా, కొద్దిగా నువ్వు వేసుకున్నా నువ్వు వేసుకొని గిన్నె ముంగడు పెడతాడు. తేడా ఎట్లుంటుందో. వాడు పెడుతుంది మటనే కానీ లెక్కలు చూసుకుంటాడు, వీడు పెడుతుంది లీలశారే కానీ నీకు సమర్పణ కలిగి ఉంటాడు. అందుకే బీదల పోషణ కొరకు ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకును నా శరీరము అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమి? ఆస్తి అమ్మి అవిచ్చి కానుకలు ఇచ్చి అది చేసి ఇది చేసి నీవు ప్రేమ లేకుండా నువ్వు చేసిన నాకేమన్నా ప్రయోజనమా అన్నాడు పౌలు భక్తుడు కొన్ని సంఘంతో. కాబట్టి ప్రేమ కలిగి ఉందాం, అందరితో కలుపుకొని పోదాం. ఎందుకంటే ఈ భూమి మీద ప్రేమను మించింది ప్రపంచంలో ఏదీ లేదండి. కోట్ల ఆస్తి గిడంగా ప్రేమకు సాటి రాదు. ప్రేమను ఒక దగ్గర తక్కట్లేసి యావత్ ప్రపంచం ఒక దగ్గర పెడితే ప్రేమే గెలుస్తుంది.
ప్రేమ అది యేసు ప్రేమ, అది గొప్ప ప్రేమ. కాబట్టి యేసు ప్రేమ మనందరికీ ఉండాలి అంటే కలిసి ప్రార్థన చేసుకుందామా? చిన్న మాట ప్రార్థన చేసుకుందామా? ఎందుకంటే సమయం అయిపోయింది. దయచేసి కళ్ళు మూసుకోండి. స్తోత్రం, స్తోత్రం.